హలో అండి, నమస్తే. Welcome back to my channel Manu's kitchen and vlogs. ఇంక ఇది వచ్చేసి మేము ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. వీడియో ఎడిటింగ్ చేద్దామని అసలు ఆఫ్టర్నూన్ ఎంత నిద్ర వచ్చినా ఎంత టైర్డ్ అయినా కానీ వాయిస్ ఓవర్ ఇద్దామని కూర్చోగానే మా అమ్మాయి పడుకున్నాము పడుకోకుండా బెడ్ పైన వచ్చి నా పైన పడుకుందనమాట. ఇంకా వీడియో వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు. ఇంకా నెక్స్ట్ డే అయితే మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మనం వేరే స్టేట్ వెళ్తున్నాం కదా, మళ్ళీ ఎప్పుడు వస్తామో 6 మంత్స్కి అలా. అందుకే ఒక 2-3 డేస్ మా అమ్మ వాళ్ళ ఇంటికి, ఒక 3-4 డేస్ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా అలా అన్నీ చూసేసి వద్దామని చెప్పేసి, అన్నీ అంటే అలా ఇల్లుని ఒకసారి చూస్తే కొంచెం మంచిగా వెళ్ళినామని మళ్ళీ ఊరికి ఊరికే మా అమ్మ వాళ్ళ ఇల్లు అయినా అట్లా గుర్తుకు రాదనమాట. అందుకని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము ఉండేది ఉప్పల్లో. ఉప్పల్ నుండి మా అమ్మ వాళ్ళ ఇంటికి డైరెక్ట్ బస్సెస్ ఉంటాయి కానీ కరెక్ట్ టైమింగ్స్ ఎప్పుడు వస్తాయో బస్సులు తెలీదు. మా పిల్లలు ముందే చాలా కోతులు అనమాట. ఇంకా వాళ్ళని పట్టుకొని ఆ బస్ కోసం బస్ స్టాండ్లో వెయిట్ చేయడం చాలా కష్టమని మేము ఎప్పుడైనా కానీ దిల్సుఖ్నగర్ వెళ్తాము. ఎప్పుడైనా కానీ మా సారే డ్రాప్ చేస్తారు. ఇంక ఈసారి మాత్రం ఇలా అయితే ఆటోలో వెళ్తున్నాము. మా సార్ వెళ్ళింది 1 మంతే కానీ 1 ఇయర్ లాగా అనిపించింది. ఇక్కడైతే ఇంకా దిల్సుఖ్నగర్లో బస్సు ఎక్కేసాము. ఎక్కగానే కొంచెం దూరం వచ్చామో లేదో మా అమ్మాయిలు ఇద్దరు మంచిగా పడుకున్నారు. ఎప్పుడు జర్నీ చేసినా కానీ ఇంతే, వీళ్ళు మంచిగా పడుకుంటారు. అదేదో పడుకోవడం బస్సు ఎక్కగానే పడుకుంటే బాగుంటుంది కానీ సగం జర్నీ అయిపోయిన తర్వాత పడుకుంటారు. ఇల్లు వచ్చే ముందు కూడా అస్సలు లేవరనమాట. వీళ్ళని ఎత్తుకొని బస్ దిగడం నిజంగా చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ మధ్యలో ఏంటో ఫ్రీ బస్సులను పెట్టారు కదా, దీనివల్ల అయితే మరీ కొంతమంది, అందరు డ్రైవర్లు కాదులేండి, మరీ కొంతమంది డ్రైవర్లు అయితే ఏదో ఫ్రీగా వాళ్ళ డబ్బులతోని బస్సులో కాకుండా వాళ్ళు ఏదో ఎత్తుకొని పోతున్నట్టుగా అట్లా ఫీల్ అయిపోతున్నారు. ఇంకా అది ఒకటి చెప్తాను, ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇంక ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానమాట. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ మంచిగా కొన్ని చెట్లు పెట్టారు చాలా ఇయర్స్ బ్యాక్. మా అమ్మ ఊరికి కరివేపాకు కోసం వేరే వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేది. ఊరికే వెళ్తుందని చెప్పేసి ఒకరోజైతే ఒక చెట్టు ఏమో మా అమ్మనే పెట్టింది, ఇంకొకటేమో మా అన్నయ్య పెట్టారనమాట. అవి ఇప్పుడు మంచిగా పెద్దగా అయ్యాయి. ఒకప్పుడేమో మేము వెళ్ళేవాళ్ళం, ఇప్పుడేమో మా ఇంటికి చాలామంది వచ్చి తెంపుకెళ్తారనమాట కరివేపాకు. ఇది మాత్రం మంచి స్మెల్ ఉంటుంది. అసలు ఫ్రెష్ కరివేపాకు చెట్టు పైన ఇలా చూడగానే నాకు కరివేపాకు కషాయము అంటే అదే డిటాక్స్ వాటర్, ఇంకా అలాగే కరివేపాకు పొడి, ఆ రెండు గుర్తుకొచ్చేసి ఆ రెండు చేసేసాను అనమాట. ఇక్కడికి వస్తే మా పిల్లలు ఇక్కడ, ఇంకా అలాగే మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలైతే ఫ్రీ బర్డ్స్ అయిపోతారు, మంచిగా వాళ్ళకి నచ్చినట్టుగా ఆడుకుంటారు.
ఏం చేస్తారు మీరు?
ఇక్కడ చూసారా, మంచిగా మట్టితో ఆట ఆడుతున్నారు.
ఏమది? మట్టా? నువ్వు చూడు, చూపి వేదా,
గణపతి చేసింది.
నువ్వు చూపియమ్మా. మట్టితోనే ఆట ఆడుతురు ఇద్దరు.
దట్ట.
ఆడుకోండి.
ఇక్కడైతే కరివేపాకు కషాయం రెడీ చేసేసాను. దీంట్లో తులసాకులు, కొంచెం పసుపు, కరివేపాకు వేసాను అనమాట. అది అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా నాన్న అయితే బిర్యానీ కోసం బిర్యానీ చేస్తున్నాము. అన్నం అయితే వంపుతున్నారనమాట. ఇంకా మా అత్తమ్మ ఎప్పుడు అంటారు, అసలు గంజి వంపడం రాదా నీకు, నేర్చుకోవాలి అని అంటారనమాట. అంటే నేను ఎప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అన్నం వండినా కానీ గంజి వంపడానికి పిలిస్తే వస్తారు, కానీ ఎప్పుడో ఒకసారి అంటారనమాట, గంజి వంపడం నేర్చుకోవాలి, అన్నీ రావాలి అని. అదేంటో గంజి వంపడానికి, అది వంపడానికి ట్రై చేస్తే అది వేడి వేడిగా ఉంటుందా, ఎందుకో చేతులంతా వణికినట్టుగా అదే కాళ్ళపైన చేతుల పైన పడిపోతుంది అనమాట. ఇప్పటికీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఒక 2-3 కేజెస్ ఉందనుకోండి, మా అమ్మ కూడా వంపదు, మా నాన్ననే గంజి వంపుతారనమాట. ఇంకా మా వదిన కూడా ఏం వంపదు. ఫస్ట్ మా అమ్మనే అంటదనమాట, నువ్వేం వంపొద్దు, అన్నం అయినప్పుడు చెప్పు నేనే వంపుతాను అని. అదేంటంటే మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మమ్మ అన్ని పనులు చేయించేవాళ్ళు. చాలాసార్లు గంజి వంపడం రాక మా అమ్మ చేతుల పైన కాళ్ళ పైన అట్లా పడేసుకునేదంట. ఇంకా అన్నము సరిగా వంపడం రాక గిన్నెలోనే పోయేదనమాట. ఇంకా మా అమ్మమ్మ తిడుతుంది కొడుతుంది అని చెప్పేసి మా అమ్మ చాలా భయపడేదంట. ఇంకా అవన్నీ మా మమ్మీ గుర్తు చేసుకొని మా ఇంట్లో ఎవరిని కూడా గంజి వంపనీయదు. ఇంకా అలా అనమాట. మాకు అట్లనే అలవాటు అయిపోయింది, ఎందుకో గంజి వంపడం రాదు. టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు అన్నం వండడం కూడా కరెక్ట్గా రాదు. నేను ఇప్పటికీ రైస్ కుక్కర్లోనే పెడతాను అన్నం అయితే. ఇంకా అలా అనమాట బిర్యానీ చేసుకున్నాము. ఇంక ఇక్కడైతే మా నాన్న నేసే చీర ఇది. డిజైన్ అయితే కొంచెం చేంజ్ చేసేసారు. ఇందులో అయితే ఒక పిట్ట ఉంటుంది, ఒక ఏనుగు ఉంటుంది. ఇంక ఇలా అయితే డిజైన్ ఉంది. ఈ వీడియో వచ్చేసి షార్ట్ వీడియో కోసం తీశాను. ఇంకా అందుకే కొంచెం ఇలా అదే వీడియో రేషియో అనేది డిఫరెంట్గా ఉందన్నమాట. మేము వెళ్తున్నాం కదా వేరే స్టేట్కి, మళ్ళీ ఒక 6 మంత్స్ వరకు అప్పటి వరకు అయితే రాము. ఇంకా మా నాన్న కాల్ చేశారనమాట, ఈరోజు చెల్లె వస్తుంది మీరు కూడా రండి అని అంటే, ఇంకా మా అన్నయ్య, మా వదిన, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, ఇంకా అలాగే మా అక్క వాళ్ళ కూతురు, ఇంకా ఇంకో థర్డ్ అక్క వాళ్ళందరూ వచ్చారనమాట. ఇంకా మంచిగా కొంచెం సేపు అలా మంచిగా మాట్లాడుకున్నామన్నమాట. నాకు ఒకటి బాగా అనిపించింది, అదేంటంటే ఇక్కడైతే మా థర్డ్ అక్క తను వచ్చి వెళ్తున్నది. నా కోసం వచ్చిన వాళ్ళందరూ బిజీగానే ఉంటారు. అంటే మా అక్క వాళ్ళ కూతురు సోను, తను ఎంబీబీఎస్ చేస్తుంది. తనకు కాలేజ్, తను చాలా లాంగ్, అక్కడ నుండి మా కోసం వచ్చింది. ఇంకా అలాగే మా వదిన, తను టీచింగ్ చేస్తుందన్నమాట. తనకు ఉండేది ఓన్లీ ఒక సండే. ఆ సండే అయితే సాటర్డే రోజు వచ్చి సండే రోజు మళ్ళీ వెళ్ళిపోయారనమాట. ఇంకా సండే రోజు కూడా రెస్ట్ ఏమి ఉండదు కదా. ఇంకా మా అన్నయ్య కూడా అంతే, తనకు వర్క్ ఉంటుంది. ఇంకా అలాగే మా బన్నీ, తను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంకా ఇంకో అక్క వచ్చేసి మెడికల్ షాప్ రన్ చేస్తారనమాట. అందరు బిజీగా ఉన్నా కానీ మంచిగా పిలవగానే వచ్చినారు. అదొక్కటి బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అందరం కలుసుకొని మంచిగా మాట్లాడుకున్నాం. ఇంకా నాకు కూడా బాగా అనిపించింది అనమాట, అందరినీ చూసేసాము. ఇంకా అలా అనమాట.
అక్కడితో అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర vlog అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర 2-3 డేస్ అట్లా ఉన్నాను. ఉండేసి ఇంకా మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ నుండి మా అత్తమ్మని తీసుకొని ఇక్కడ కూడా ఒక 2-3 డేస్ అట్లా ఉండేసి మా అత్తమ్మని తీసుకొని ఇంకా నేనైతే ఉప్పలకైతే వెళ్తాను. వెళ్ళిన తర్వాత మళ్ళీ కొంచెం ప్యాకేజ్ అదే ఏమంటారు లగేజ్ ప్యాకింగ్ ఉంది, అదంతా చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా మసాలాలు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను తీసుకెళ్ళడానికి. ఎందుకంటే మనం వెళ్ళిన తర్వాత ఇల్లు మొత్తం సెట్ చేసుకోవడానికే మినిమం 10 డేస్ అట్లా పడుతుంది. నిజం చెప్పాలంటే మనకు అక్కడ వెదరు కానీ ఇల్లు కానీ ఇంకా అక్కడ మనుషులు కానీ అందరు అలవాటు అవ్వాలంటే మినిమం 1 మంత్ అయినా పడుతుంది. ఇంకా ఇల్లు మొత్తం గజిబిజిగా ఉంటుంది. ఇంకా ఇవన్నీ మళ్ళీ వెళ్ళిన తర్వాత ఏం ప్రిపేర్ చేసుకుంటాంలే అని చెప్పేసి అందుకని ఫస్ట్ ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. గరం మసాలా ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నియర్గా 2 kgs ఇంకా అట్లా అయితే ప్రిపేర్ చేసామన్నమాట.
వేరు ఈసారి కటింగ్ నాని మంచిగా చేయించిందా, గుండు చేయించిందా?
మంచిగా
ఇక్కడ చూడు, మంచిగా నిల్చా. ఓకే బాగుంది.
ఆ ఫోటో కూడా దిగి
ఈ ఫోటోనా? ఓహో,
నాన్నకి పంపి.
నాన్నక పంపిద్దాం.
నేను పట్టుకుని ఫోటో తీస్తా.
ఆగాగు,
తీసావా?
ఆగచ్చు, దిగుదువా. Okay super.
ఒకసారి చూస్తా.
స్నానం చేపిస్తుందా మళ్ళీ, నాకు పని ఉంది, అవన్నీ మిక్సీ పట్టాలి.
పీజీ లక్కీ
టైం ఎంత అయింది ఇప్పుడు? 8 అయింది.
నేను
8 o'clockకి ఫుల్ ఎండ.
చెల్ల
8 అయిందన్నా, 8
ఇవన్నీ ఎందుకు తీస్తున్నావమ్మా?
చూపిస్తున్నా శారీ.
చూపిస్తా.
ఇంకా అది అయితే అలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే ఫుల్గా ఎండొచ్చింది. మా అత్తమ్మ ఏంటంటే పిల్లలకి ఇక్కడికి వచ్చినప్పుడల్లా కటింగ్ చేయిస్తారు. మా పిల్లలకైనా మా ఆడపడుచు వాళ్ళ పిల్లలకైనా చేయిస్తారు. కానీ ఎలా చేయిస్తారంటే ఇప్పుడు 1 మంత్లో మళ్ళీ పెరిగే హెయిర్ని 2 మంత్స్ వరకు రాకుండా అలా చేయిస్తారనమాట. లాస్ట్ టైం చేయించమని అడిగినప్పుడు గుండులాగా చేయించారనమాట. మా పిల్లల వాళ్ళ స్కూల్లో కూడా టీచర్ అడిగారనమాట, ఏంటి మేడం మొత్తం బాయ్ కటింగ్ చేయించేశారు అని. ఈసారి మాత్రం అట్లా చేయించకత్తమ్మా అంటే కొంచెం బెటర్గా చేయించారనమాట. అదే అడుగుతున్నాను. ఇంకా మా పిల్లలవి చిన్నప్పుడు ఫొటోస్, మా ఆడపడుచు వాళ్ళ ఇద్దరు పిల్లలవి, అవి రెండు కలిపేసి ఇంకా అలా అయితే ఒక ఫ్రేమ్ అయితే చేయించారనమాట మా అత్తమ్మ.
ఇంకా నేను ఎప్పుడు మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు బిర్యానీ చేస్తాను, చికెన్ బిర్యానీ. మా అత్తమ్మకు చేసుకోవడానికి రాదు. ఈసారి కూడా చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి చికెన్ అయితే ఎక్కువగా చికెన్ తీసుకొచ్చాం, కానీ అప్పుడు లేట్ అయిపోయింది. ఇంకా మా అత్తమ్మ నాకేమొద్దు చికెన్ బిర్యానీ, ముట్టీలు చేస్తే ట్రైన్లో కానీ పిల్లలు కానీ తినడానికి ఉంటాయని చెప్పేసి ఇంకా మళ్ళీ ముట్టీలు చేసామన్నమాట. ఇలా అయితే కొంచెం ముట్టీలు కొంచెం ఎక్కువగానే ముట్టీలు చేసేసాము. మిగిలింది కొంచెం బోన్స్ అట్లా ఉంటుంది కదా, అది అయితే కర్రీ చేసేసామన్నమాట. మా అత్తమ్మ ఆయిల్ అన్నింట్లో కూడా చాలా ఎక్కువగా వేస్తారు. మా అత్తమ్మ నన్ను మెచ్చుకునే విషయం ఏదన్నా ఉందా అంటే ఇది ఒక ఆయిల్ విషయంలో మాత్రమే, ఆయిల్ తక్కువగా వేస్తావు నువ్వు అని అదొకటి కొంచెం మంచిగా చెప్తారనమాట నాకు. ఇంక ఇక్కడైతే నేను కొన్ని కొన్ని అన్నీ తీసుకెళ్ళడానికి ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి అయితే రబ్బర్లు, అవి చాలా అవసరం అన్నింటికి చుట్టడానికి. ఇంక ఇవైతే కొంచెం చింతపండు, ఉగాది వస్తుంది కదా అందుకని కొంచెం కొత్త చింతపండు, ధనియాల పొడి, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంక ఇవైతే మా పిల్లలకు బస్సులో తినడానికని మా అత్తమ్మ అన్ని దానా తీసుకొచ్చినారు. ఇంక ఇవి అయితే ఎండుమిరపకాయలు. ఇంక ఇది ఒక 5 kgs వరకు ఉంటుంది కారపొడి. మాకు దాదాపుగా 1 ఇయర్ వరకు, 1 ఇయర్ అంటే మళ్ళీ వచ్చేదాకా వస్తుంది బాగానే. ఇంకా కొన్ని కంట్రోల్ బియ్యం కూడా తీసుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు పడుకున్నప్పుడే అన్నీ మంచిగా ప్రిపేర్ అయితే చేసుకొని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. వాళ్ళు లేచిన తర్వాత కొంచెం కష్టం. ఇంక ఇది వచ్చేసి బ్లాక్ కాదు, రెడ్ రైస్, ఇంకొకటి బ్రౌన్ రైస్, దాంతోపాటుగా రాగులు, మిల్లెట్స్ అవన్నీ తెచ్చుకున్నారు మా అత్తమ్మ. మా అత్తమ్మకి ఎప్పుడు చెప్తాను కదా షుగర్ ఎక్కువగా ఉంటుంది చెప్తే వినట్లేదు అని. ఇంకా ఈసారి మాత్రం అవి తినడానికని తెచ్చుకున్నారు వైట్ రైస్కి బదులు అలా తెచ్చుకున్నారనమాట. రెడ్ రైస్ ఎలా ఉంటుందో వండితే అది కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇంక ఇది వచ్చేసి మా చిన్న మామయ్య వాళ్ళు కూడా మొగ్గం నేస్తారు, మా మామయ్య నేస్తారు, ఇంకా మా చిన్న మామయ్య వాళ్ళు కూడా నేస్తారు. వీళ్ళు నేసేదేమో మస్రేసు, మా నాన్న అయితేనేమో పట్టు అనమాట. నాకు ఈ డిజైన్ బాగా అనిపించింది, ఇంకా వీడియో అయితే అలా తీసాను అనమాట. ఇంక ఇలా అయితే శారీ ఉంది, బాగుంది. మా మామయ్య నేసే డిజైన్ కన్నా ఇదే బాగుంది. మా మామయ్యదైతే సింపుల్గా చెక్స్ అలా ఉంది, కానీ ఇది అయితే బాగుంది. ఇంకా మొగ్గం అయితే ఇలా ఉంటుంది. పద్మశాలీలు అయితే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ వేరే వాళ్ళు కూడా వీడియోస్ చూస్తుంటారు కదా, అందుకని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను. ఇంక ఇది అయితే చిటికీ అనమాట. ఇది అయితే చేయితోని పోసింది అంట, అంటే ఆసు పైన పోయొచ్చు చిటికీలు, చేయితోని పోస్తారు, అదైతే చేయితోని పోసిందంట. ఇంక ఇది వచ్చేసి ఇంకో మొగ్గం అనమాట, దీనిపైన కూడా ఇంకొకటి ఉంది. ఇంక ఇలా ఉందన్నమాట. ఇవి అయితే మామూలుగా బెడ్షీట్స్ కానీ వాటికి యూజ్ అవుతాయి. ఇంక ఇక్కడ మెరూన్ కలర్లో ఉంది చూసారా, ఇది అయితేనేమో సాంచల పైన నడిచింది, అంటే పవర్ లూమ్స్ అది. ఇదైతే హ్యాండ్లూమ్ అనమాట. అసలు డిఫరెంటే అనిపించట్లేదు కదా రెండింటికి.
ఇంకా అలా అయితే ఉందనమాట. అయితే ఈ వీడియోలోనే మీకు ఇంకొకటి కూడా చూస్తారు. అదేంటంటే మేము ఇలా చిటికీలు అద్దుతాం కదా, కలర్లు అద్దుతాం కదా, అలా ఈ కాటన్ ఏంటంటే మనం వేటికైనా కూడా అద్దొచ్చు అనమాట. వేటికి అంటే కాటన్ వాటికి అద్దొచ్చు. సపోజ్ మన దగ్గర ఒక టీ షర్ట్ ఉందనుకోండి, ఆ కలర్ మనకు నచ్చకపోతే మనకు నచ్చిన కలర్ మళ్ళీ దాన్ని అద్దొచ్చు అనమాట. ఇంకా మా అత్తమ్మ అయితే చాలా వాటిని అలానే కలర్లన్నీ చేంజ్ చేస్తారు. పిల్లలవి ప్యాంట్లు, మా ఆయనవి టీ షర్ట్స్ అసలు మమ్మల్ని ఏం అడగరనమాట. ఇంకా మాకు మేము వేసుకునే కొంచెం డల్గా ఉన్నాయా ఇంకా వాళ్ళే చేంజ్ చేసేస్తారనమాట మా అత్తమ్మ. అలా చేంజ్ చేసినవి కొన్ని కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇంక ఇక్కడైతే మా అత్తమ్మ మామిడికాయ పచ్చడి పెడుతున్నారు. నేను తీసుకెళ్ళడానికే. నాకు మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం. ఇంకా అలాగే మనం జర్నీ చేసేటప్పుడు అప్పుడు ఇప్పుడు కొంచెం బాగానే యూజ్ అవుతుంది కదా అని ఇంకా పచ్చడి అయితే పెట్టిస్తున్నాను అనమాట. మరీ ఎక్కువగా కాదు, కొంచెమే. ఇంక ఇక్కడైతే మన ముట్టీలు అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఫ్రై అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇంకా అలాగే నిల్వ కూడా చాలా డేస్ ఉంటాయి బయట పెట్టినా కానీ. చాలామంది మామిడికాయ పచ్చళ్ళలో పచ్చి నూనె ఉంటుంది కదా, డైరెక్ట్గా అది పోస్తారంట. కానీ మేమైతే వేడి చేసే పోస్తాం. మా అత్తమ్మ పచ్చళ్ళు బాగా పెడతారు కానీ ఉప్పు మాత్రం కొంచెం ఎక్కువగా వేస్తారండి. అంటే మనం ఏదైనా కర్రీలో కలుపుకున్నాం అనుకోండి చాలా ఎక్కువగా అనిపిస్తుంది అనమాట. అసలు ఉప్పు తక్కువగా వేయత్తమ్మా అంటే ఇందులో కూడా ఎప్పుడు వేసేలాగానే వేశారు. మా అత్తమ్మ ఏమంటారంటే పచ్చళ్ళల్లోకి ఉప్పు ఇంకా నూనె కారం ఈ మూడు మంచిగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది, లేదంటే బాగుండదు అంటారు. కానీ నాకెందుకో చాలా ఎక్కువగా అనిపిస్తుంది కొంచెం ఉప్పు. ఇంకా అలా అయితే పచ్చడి అయితే చేస్తున్నారు. ఇంకా అలాగే మా అత్తమ్మ కొంచెం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువగా వేస్తారనమాట. ఇంక ఇలా అయితే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొంచెం పచ్చడి ఇంట్లో పెట్టేసి మిగతాదంతా నేనే తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ ఒక అద్భుతం చూస్తారు మీరు ఇప్పుడు. <laughs> ఒకటైతే నేనేసాను, ఒకటేమో మా అత్తమ్మ వేశారు. ఇదైతే నేనేసాను. ఇక్కడ ఇంకొకటి చూపించాలా, ఇంకా ఇదైతే మా అత్తమ్మ వేశారనమాట. మా అత్తమ్మకి ఏ వర్క్ రాకపోయినా కానీ అన్నీ ట్రై చేస్తారండి నిజంగా. నాకైతే మేబీ మా అమ్మకైతే అసలు కోన్ పట్టుకోవడం కూడా రాదు, కానీ మా అత్తమ్మ ఇంకేదో ఒకటి అలా ట్రై చేశారనమాట. ముగ్గులు అయితే నాకన్నా చాలా బెటర్గా మా అత్తమ్మనే వేస్తారు. చాలా యాక్టివ్గా ఉంటారు మా అత్తమ్మ. ఇక్కడ చూసారా, పచ్చడి మొత్తం పెట్టడం అయిపోయిన తర్వాత మా అత్తమ్మ తిట్లు తిని మరి మా మామయ్యతోని అన్నం అయితే తింటున్నారు. అదేంటంటే ఇలా పచ్చడి పెట్టిన తర్వాత అదే గిన్నెలో అన్నం వేసుకొని తింటే బాగుంటుంది, నేను తింటా అని మా అత్తమ్మ అన్నారనమాట. మా మామయ్య ఏమో షుగర్ ఉంది, ఆల్రెడీ ఆఫ్టర్నూన్ అన్నమే తిన్నావు, మళ్ళీ ఇప్పుడు అన్నం తింటావా అని అంటున్నారనమాట.
నేనైతే టేస్ట్ చేస్తా, అదే నేనైతే కొంచెం టేస్ట్ చేశాను, బాగుంది. కాకపోతే కొంచెం ఉప్పు ఎక్కువగా అనిపించింది.
ఆ.
ఇక్కడ చూసారా, మా అత్తమ్మ అయితే ఇలా గ్రీన్ కలర్ ఉందా, పిస్తా గ్రీన్, ఇది టీషర్ట్ యాక్చువల్ కలర్ అయితే ఆ గ్రీన్ కలర్ని ఇంక ఇలా మెరూన్ కలర్లోకి మార్చేశారనమాట.
ఇది కాటన్ కాదు కదా మరి, ఈ కలర్ ఉండే. పిస్తా కలర్ ఉండే ఇది. ఆ కలర్ పోయి ఈ కలర్ ఒక్క తిరగ బాగానే వచ్చిందిగా.
ఎందుకు అత్తమ్మ ఇలా చేసావంటే, మేము టీషర్ట్ తీసుకున్నప్పుడే అది లైట్ గ్రీన్ కలర్ అలానే ఉందనమాట. ఆ కలర్ చాలా డల్గా ఉంది, బాగాలేదు, అందుకే ఇట్లా చేంజ్ చేసిన అన్నారు. కానీ ఈ కలర్ కూడా బాగుంది. ఇంక ఇట్లా మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు కదా అత్తమ్మ అంటే, మా అత్తమ్మ పెట్టుకోట్స్ ఉంటాయి కదా, శారీ పెట్టుకోట్స్, ఒక్కొక్కసారి ఉన్న పెట్టుకోటే మళ్ళీ డబుల్ కలర్ అదే ఉందనుకోండి, దాన్ని వేరే లేని కలర్ని చేంజ్ చేసేస్తారనమాట. ఇంకా అవి కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇది అయితే ఒకటి కాటన్ శారీ 500 రూపీస్ అంట తీసుకున్నారు, బాగుంది అది స్మూత్గా. ఇంక ఇది వచ్చేసి గ్రీన్ కలర్లో ఉండే పెట్టుకోట్ కలరు, దీన్నేమో ఇలా బ్లూ కలర్లోకి మార్చేశారు. మేబీ కొంతమంది ఇది కలర్ చేంజ్ చేసామంటే ఇది నిజంగా చేంజ్ చేశారో లేదో అనుకుంటారు, కానీ నిజమే అండి, అది అట్లా చేంజ్ అయితే అది కాటనే అయ్యి ఉండాలి, కాటన్ రంగే ఉండాలన్నమాట. కాటన్కి వేసే రంగులు అయితే వస్తాయి, మా పట్టు రంగులు అయితే రావు. ఇంక ఇక్కడైతే పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఎప్పుడు పచ్చడి తీసుకెళ్ళినా కానీ ఇంటికి వెళ్తే ఆయిల్ మొత్తం పోతుందన్నమాట, అస్సలు బాగా అనిపించట్లేదు. అందుకే ఈసారి కొంచెం స్మార్ట్ వర్క్ చేసి ఇంక ఇలా అయితే టేప్ అయితే వేసానమాట. ఇది కరెంటు వైర్లకు చుడతారు చూసారా, ఇంకా ఆ టేప్ అనమాట. అసలు కొంచెం 1 డ్రాప్ అంటే 1 డ్రాప్ కూడా ఆయిల్ ఏం బయటికి రాలేదు. పచ్చడి చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడన్నా పచ్చళ్ళు కానీ ఏమన్నా నూనె కానీ అట్లా తీసుకెళ్ళేది ఉంటే అట్లా ట్రై చేయండి, కొంచెం కూడా ఏం లీక్ అవ్వదు, బాగుంటుంది. అమ్మయ్య, ఆయాసం వస్తుంది 18 మినిట్స్ వీడియో మాట్లాడాలంటే చాలా డేస్ అయిపోయింది కదా. ఇంక ఇక్కడైతే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను మార్నింగ్ టైంలో. ఇంకా ఫస్ట్ ఇందాక చూపించింది అయితే అది భక్షాలన్నమాట. భక్షాలకి పూర్ణం రెడీ చేశాను. మా అత్తమ్మ స్వీట్లు ఏం తినరు, అడిగారనమాట భక్షాలు చేసుకుందాం మనం ఇంటికి వెళ్ళినాక అంటే, భక్షాలకి అది పూర్ణం రెడీ చేశాను. ఇంటికి వెళ్ళినాక సింపుల్గా పిండి కలిపేసి భక్షాలు చేసుకోవచ్చు అనమాట. మా మామయ్య నేసిన శారీ అయితే అది. ఇంకా ఇవి వచ్చేసి రెడ్ రైస్ అనమాట. ఇలా ఉంటుంది. ఈ రెడ్ రైస్ అయినా బ్రౌన్ రైస్ అయినా ఏమైనా కానీ కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే మాత్రం తినగలము. చల్లారిందనుకోండి అస్సలు తినలేము, చాలా గట్టిగా అసలు తినడానికి రాదనమాట. ఇంక ఇలా అయితే రైస్ ఉంది, పర్లేదు తినొచ్చు. కొంచెం సాంబార్ కానీ చార్లు కానీ పెరుగు పప్పు అలా ఉన్నప్పుడు మాత్రం మంచిగానే తినొచ్చు, కానీ కర్రీస్లలో అయితే తినలేమండి నిజంగా. కర్రీ అయితే ఇంకా అలా కాకరకాయ ఫ్రై అనమాట. ఇంకా అలా అయితే మావి ప్యాకింగ్ అంటే అక్కడ ప్రిపేర్ చేసుకోవాల్సినవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంక ఇప్పుడు మా అత్తమ్మ మేము కలిసి ఉప్పలకైతే వెళ్ళిపోతున్నాము. అక్కడ ఇంకొక 2 వ్లాగ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత అన్నీ కూడా కొత్త ప్లేస్ వ్లాగ్స్ అయితే వస్తాయి. సరే అండి, మరి మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. లైక్ అయితే చేయండి.